ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాతో దేశవ్యాప్తంగా ఫేమస్ అయిన అమ్మాయి మోనాలిసా తన జీవనోపాధి కోసం అక్కడికి వెళ్లిన ఆమెకు ఊహించని విధంగా స్టార్డమ్ను తెచ్చిపెట్టింది. దీనికి ప్రధాన కారణం సోషల్ మీడియానే. కుంభమేళాలో పూసలు విక్రయిస్తున్న ఆమెను ఓ నెటిజన్ వీడియో తీసి నెట్టింట పోస్ట్ చేశాడు. ఇంకేముంది, కొద్ది గంటల్లోనే ఆమె వీడియోలు వైరల్ కావడంతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. అంతేకాదు, దెబ్బకు బాలీవుడ్ సినిమా ఆఫర్ ఆమె ఇంటిని వెతుక్కుంటూ వచ్చేసింది. ఇటీవల బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా తన సినిమాలో అవకాశం ఇచ్చాడు. అంతేకాదు, ఆమె ఇంటికి వెళ్లి మరి అగ్రిమెంట్ చేసుకున్నారు. సినిమా ఆఫర్ రావడంతో మొనాలిసా భోన్స్లే ఆనందం వ్యక్తం చేసింది. సినిమాలో నటించేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని తెలిపింది. తాజాగా మొనాలిసా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో ఫోటోకి పోజులిచ్చింది. pushpa two movie పోస్టర్ తో దిగిన ఫోటోను ట్విట్టర్ లో పోస్ట్ చేసింది. అది కాస్త వైరల్ కావడంతో బన్నీ ఫ్యాన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ రోజు ఆ పోస్టర్ తో బయట ఉన్నా రేపటి రోజున థియేటర్ లో కనిపిస్తా, త్వరలోనే ముంబైలో కలుద్దాం, అల్లు అర్జున్ pushpa two అంటూ క్యాప్షన్ కూడా రాసుకువచ్చింది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మహాకుంభమేళాకు జీవనోపాధి నిమిత్తం వెళ్లిన మొనాలిసాకు ఊహించని విధంగా ఫేమ్ వచ్చింది. ఓ నెటిజన్ ఆమె వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో పెద్ద ఎత్తున వైరల్ అయింది. దీంతో అక్కడికి వెళ్లిన వారంతా ఆమెతో సెల్ఫీలు దిగేందుకు ఎగబడ్డారు. వ్యాపారం కంటే ఆమెను చూసేందుకు ఎక్కువ మంది వచ్చారు. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్స్ వారి తాకిడి పెరగడంతో మొనాలిసాను ఆమె తండ్రి ఇండోర్కు పంపించేశారు.